పుట్టగొడుగులు మంచి పోషకాలు నిండి ఉన్న అద్భుతమైన ఆహారంగా చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. పుట్టగొడుగులను పోషకాల పవర్ హౌస్ అని కూడా పిలుస్తారు. ఇందులో మన శరీరానికి అవసరమైన విటమిన్లు, vitamin D, vitamin B, selenium, potassium అంటే ఖనిజాలు, బీటా గ్లూకాన్స్తో పాటు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసే అనేక ఇతర సమ్మేళనాలు కూడా ఉంటాయి. కాబట్టి పుట్టగొడుగులు తీసుకోవడం వల్ల మన శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుందని చెబుతున్నారు. కానీ పుట్టగొడుగులు తినడం కొందరికి సరైనది కాదు అని హెచ్చరిస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే పుట్టగొడుగులను ఇప్పుడు అందరూ తింటున్నారు. వీటిల్లో అనేక రకాలు కూడా ఉన్నాయి. మష్రూమ్స్లో ఒక రకం తినడం వల్ల క్యాన్సర్ను కంట్రోల్ చేసుకోవచ్చని ఇటీవల జరిగిన పలు అధ్యయనాల్లో తేలింది. అంతేకాదు, పుట్టగొడుగులను ఎక్కువగా తీసుకోవటం వల్ల ముక్కు నుంచి రక్తం కారటం, ముక్కు పొడిబారటం, గొంతు పొడిబారటం వంటి సమస్యలు కూడా వస్తాయి. కొందరు తలనొప్పి సమస్యతో బాధపడుతుంటారు. ఇలాంటి వారు పుట్టగొడుగులను తీసుకోకపోవడమే మేలు. ఇలాంటి వారు పుట్టగొడుగుల్ని ఎక్కువగా తింటే తలనొప్పి సమస్య ఎదుర్కోవాలి. చాలా మందికి అజీర్తి, ఉబ్బరం, కడుపు నొప్పి, గ్యాస్ వంటి సమస్యలు తరచుగా వస్తుంటాయి. ఇలాంటి వారు పుట్టగొడుగుల్ని ఎక్కువగా తినకపోవడమే బెస్ట్. అందుకే కొంతమందికి పుట్టగొడుగులు తిన్న వెంటనే విరేచనాలు ప్రారంభమవుతాయి. జీర్ణ సమస్యలు ఉన్నవారు వీటిని తినకపోవడమే మేలు. ఇది అస్సలు వారికి పడదు. ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు అస్సలు పుట్టగొడుగులు తినకూడదని అంటున్నారు. అలాంటి వారు పుట్టగొడుగులు తింటే భయం, ఆందోళన, ఒత్తిడి వంటి సమస్యలు మరింతగా ఎదుర్కొంటారు. గర్భిణీ లేదా పాలిచ్చే తల్లులు కూడా వీటిని మితంగా మాత్రమే తినాలని చెబుతున్నారు. అంతేకాదు, ఇప్పుడు మార్కెట్లో అనేక రకాల పుట్టగొడుగులు అందుబాటులో ఉంటున్నాయి. వీటిలో కొన్ని ఆరోగ్యానికి హానికరం. అందుకే వీటిని కొనే ముందు తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఆరోగ్యానికి మేలు చేసేవి మాత్రమే తీసుకోవాలి. హాని చేసే పుట్టగొడుగుల్ని గుర్తించి వాటిని కొనకపోవడమే ఉత్తమం.